Hello hi friends, welcome to my channel. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ మ్యాచ్ వేదిక అయిన బార్బాడోస్లో గాలి వాన హోరాహోరీగా చాలా బీభత్సంగా ఉంది, ఇంకా కొనసాగుతూనే ఉంది. మన భారత జట్టు అందరూ కూడా బార్బాడోస్లోనే ఇరుక్కుపోయినట్టు తెలుస్తుంది. బార్బాడోస్లో భారత బృందం పరిస్థితి దయనీయంగా ఉందని తెలుస్తుంది. మన వాళ్ళు బస చేస్తున్న హోటల్ నీరు, విద్యుత్ కూడా సరఫరా కూడా ఆగిపోయింది అన్నట్లు తెలుస్తుంది. బార్బడోస్ నగరంలో కర్ఫ్యూ అమల్లో ఉన్నట్లు తెలుస్తుంది. భారత ఆటగాళ్ళంతా హోటల్కే పరిమితమని సమాచారం. ప్రకృతి శాంతిస్తే టీమిండియా ఇవాళ జూలై రెండున మధ్యాహ్నం ప్రత్యేక విమానంలో స్వదేశానికి బయలుదేరనున్నారు. బీసీసీఐ అధ్యక్షుడు రోజన్ బన్నీ, కార్యదర్శి జైషా కూడా భారత బృందంతో పాటే ఉన్నారు. మరోవైపు టీమిండియా రాక కోసం స్వదేశంలో అభిమానులు కళ్ళకు ఒత్తులు పెట్టుకొని ఎదురుచూస్తున్నారు. వరల్డ్ కప్ విన్నింగ్ హీరోలకు ఘన స్వాగతం పలకడానికి యువత భారతదేశం ఎదురుచూస్తుంది. కాగా టీమిండియా వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో టీమిండియా దక్షిణాఫ్రికా చిత్తు చేసి రెండోసారి ప్రపంచ కప్ ఛాంపియన్గా నిలిచిన విషయం అందరికీ తెలిసిందే. తొందరగా ఎప్పుడెప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నాం మన ఇండియా ఫ్యాన్స్ అందరికీ కూడా ఈరోజు మధ్యాహ్నం తెలియనుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇది వీడియో మరి.